ఇక్కడ చూడండి, కొబ్బరి అంతా కట్ చేసి పెట్టేశాను. ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇది నలిగిద్దో లేదో చూసి మళ్ళీ తర్వాత పెద్దగా కట్, కొంచెం పెద్దగా ఏమనుకుంటున్నా నేను. నలిగితే ఓకే, కొంచెం ఏమైనా గట్టిగా తిరిగితే మాత్రం మిక్సీ ఇంకా చిన్నగా కట్ చేయాల్సి ఉంటుంది. చూడాలి. దీనికోసం షుగరు, కొబ్బరి గజ్జికాయలు చేయడానికి, ఇంకా మైదా పిండి కూడా కావాలి. యాక్చువల్గా గజ్జికాయలు మనకి గోధుమ పిండితో కూడా చేస్తారు, కానీ మైదాతోనైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ బెల్లము, ఈ మినప్పప్పు, బియ్యం ఏమో సున్నుండల కోసం. మా దీవెన్ బాబుకి సున్నుండలు కావాలంట, అలాగే దీవెనకు కూడా, అందరి కోసం గజ్జికాయలు, ఈ బెల్లము, ఈ మినపప్పు సున్నుండల కోసం. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా బెల్లం, హాఫ్ కిలో బెల్లం. ఇది వచ్చేసి ఒక్కొక్కటి పావు కిలో ఉంటుంది ఉండ. అంటే ఇదొక షేప్, ఇదొక షేప్ ఉంది, కాకపోతే రెండు పావు కిలో పావు కిలో ఉంటాయి. ఈ హాఫ్ కిలో మన బెల్లానికి మినప మినపప్పు. నేను అంటే బ్లాగ్లో మామూలుగా చెప్తున్నాను, తర్వాత మీకు మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో రెసిపీస్ అన్నీ చేసి పెడతాను, అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. అయిన తర్వాత మీరు నెక్స్ట్ వీడియో చెప్తాను ఎలా చేశాను ఏంటి అనేది. ఒకవేళ వీడియో వస్తే ఏది ముందు వస్తుందో నాకు కూడా తెలియదు కాబట్టి ఏది పెడతామో ఇవి చేస్తున్నాను చెప్తున్నాను. నెక్స్ట్ ఈ హాఫ్ కిలో బెల్లం వచ్చేసి ఈ పల్లీలకి అనమాట, పల్లీ పట్టి కోసం. ఈ పల్లీలు చాలా రోజులు అవుతుంది తీసుకొచ్చి, ఇంట్లో టిఫిన్స్ కూడా ఎక్కువ చేయట్లేదు, షూటింగ్స్ కానీ అటు ఇటు తిరగడం వల్ల పల్లీలు తీసుకొచ్చాము. కేజీకి ఎక్కువ ఉంటే అప్పుడప్పుడు మధ్యలో వాడాము, కొన్ని తాలింపుకి అవి ఇవి మిక్స్ అయిపోయాయి అనమాట. అవి సపరేట్ చేయడానికి కూడా టైం లేకుండే, అందుకే ఇట్లా అయిపోయినాయి. వీటిల్లో కూడా అంతా మినప్పప్పు పడిపోయింది చూడండి. రింగ్ లైట్ పెట్టలేదు కాకపోతే కొంచెం అంత క్లారిటీగా లేదు కదా. బియ్యము, మినప్పప్పు, మినపగుండ్లు అన్నీ పడిపోయాయి అనమాట. ఇవంతా వేయించి శుభ్రం చేసి పల్లి పట్టి చేయాలి, సున్నుండలు చేయాలి, ఇంకా కజ్జికాయలు అవన్నీ చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ ఎగ్స్ ఉడకబెట్టాను, పిల్లలకి పెట్టేశాను. ఇంకా మా ఉన్నాయి. ఇది వచ్చేసి కాకరకాయ, అలాగే ఎగ్గు కర్రీ. ఈ మిక్సీ జార్లు రెండు పోయాయి. నేను చెప్పడం మర్చిపోయాను మా వారికి, హ్యాండిల్ కూడా వేయించండి అని. ఇది వేయించుకొని రాలేదు. ఇది వచ్చేసి ఇంకా కొత్తది వేసారనమాట. దీవెన ఫంక్షన్ అప్పుడు గోరింటాకు పట్టేటప్పుడు స్ట్రక్ అయిపోయి టక్ టక్ అని ఇరిగిపోయింది. ఈ రెండు కూడా అట్లనే ఇరగొట్టాను. ఇరిగిపోవడం అంటే బ్లేడ్లు మంచిగానే ఉన్నాయి కానీ లోపల స్క్రూ ఉంటుంది కదా నిలువుది, అది అది పోయింది. ఇంకా టిఫిన్కి చాలా రోజులైంది ఏం పోయట్లేదు అనేసి దోశకేసాను. మినపగుండ్లు ఉన్నాయి, యాక్చువల్లీ పొట్టుపప్పే వాడుతున్నాను. ఇవి దీవెన మెచ్యూర్ అవ్వక ముందు తీసుకొచ్చినవి అనమాట, కారపూస చేద్దామనేసి పిల్లలు తినడం కోసమని. ఈలోపు మా అమ్మ వాళ్ళు చేసుకొని తీసుకొచ్చారు. ఇంకా ఇవి నైట్ నానబెట్టేశాను. పొద్దున వడ చేద్దామని నానబెట్టాను, కాకపోతే మళ్ళీ పొద్దు పొద్దున్నే డీప్ ఫ్రై అంటే ఎవరు తినరు, మళ్ళీ నూనె అంత అవసరం లేదులే అనుకొని ఎక్స్ట్రా బియ్యం నానబెట్టాను మళ్ళీ.
నేను మూడు గ్లాసులకి ఒక గ్లాసు మినపప్పు వేస్తాను, మినపగుండ్లు. ఇది రేషన్ బియ్యం, కాకపోతే ఇప్పుడు సన్నగా వస్తున్నాయి కదా, వీటికంటే ముందు వచ్చినవి లావే బాగుండే. నాకైతే అవే నచ్చింది, పిండి మంచిగా ఒదుగవ్వడము, టేస్టీగానే అదే బాగుండే. ఇప్పుడు లేవు, ఉన్న వరకు వాడేసాను నేను. ఇంక ఇవే వస్తున్నాయి కాబట్టి ఇవే వాడాలి తప్పదు. మిక్సీ జార్ కూడా ఇది చేయించుకొని వచ్చాను కదా, క్లీన్ చేసి పెట్టేశాను. మిక్సీ జార్తో ఇప్పుడు ఎంత పని ఉందంటే, సాయంత్రం ఏమో ఈ దోశ పిండి పట్టాలి, పల్లి పట్టికి అవసరం లేదులేండి. సున్నుండల కోసం అయితే మినప్పప్పు పట్టాలి, బెల్లం పట్టాలి, కజ్జికాయలకైతే కొబ్బరి పంచదార పట్టాలి. నెక్స్ట్ ఇక్కడ అల్లం పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. గాలికి పెట్టాను, ఫ్యాన్ గాలికి. అందులో కూర్చుంటే మాకు చల్లగా చలి పెడుతుందని హాల్లో పెట్టేశాను. డ్రైగా అయిపోయింది. ఇంకా ఇంతకంటే ఎక్కువైతే అల్లం పేస్ట్ గట్టిగా అయిపోద్ది. కొంచెం మరీ ఎక్కువ నీరు నీరుగా లేకుండా నార్మల్గా ఉంటే, మూత పడిపోయింది, నార్మల్గా ఉంటేనే బాగుంటుంది, కొంచెం జ్యూసీగా. దీంట్లో కొంచెం రాళ్ళు ఉప్పు, పసుపు, అలాగే నూనె వేసుకొని పట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది. నేను కొంచెం కొంచెం చేస్తాను ఎప్పటికప్పుడు. ఇది వచ్చేసి పావు కిలో ఎల్లిపాయలు, పావు కిలో అల్లం. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే మనకి ఏ రెసిపీ అయినా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ కానీ వెజ్ అయినా ఏదైనా సరే నిల్వ కూడా ఉంటుంది అన్నమాట. ఒక మిక్సీతో ఇన్ని పనులు ఉన్నాయి ఈరోజు. హైలైట్ ఏంటంటే మాకు నిన్నటి నుంచి పని రావట్లేదు, అవన్నీ ఎక్కడొక్కడే ఉండిపోయాయి. అవన్నీ వచ్చిన తర్వాత క్లీన్ చేయించిన తర్వాత ఈలోపు ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు మనకి స్టార్ట్ అవుతాయి వంటలు. ఇంకా ఇక్కడేమో ఇంకా ఇవన్నీ క్లీన్ చేయించాలని పక్కన పెట్టాను. పీతాంబరి కూడా తెప్పించాను అనమాట మా వారు బయటకు వెళ్తే. ఆల్రెడీ క్లీన్ చేసినవి, కాకపోతే ఫంక్షన్ అప్పుడు అందరం ముట్టుకున్నాం కదా, ఇంకా దాంట్లో ఉన్నవన్నీ కొంచెం కొంచెంగా ఉన్నవన్నీ పడేశాను. ఈ పల్లీలు చూసారు తుక్కు పట్టిపోయాయి. అడుగున ప్యాకెట్లో ఉన్న ఎక్కువ తీసుకొచ్చా అని చెప్పాను కదా, లాస్ట్ ప్యాకెట్లో ఇలా అయినాయి. చూడాలంటే ప్రస్తుతానికి ప్లేట్లో పోసి పెట్టాను, ఇంకా చాలా పని ఉందని దీన్ని అయితే వదిలేసాను అనమాట. ఇవి ఎట్లుంటాయేమో, మంచిగా ఉంటే వాడడం, లేదంటే పడేయడమే. మ్యాక్సిమం కొంచెం బాగా నలిచి మంచిగా ఉన్నవి అయితే చెరిగేసి వేంపి మనం అంటే ఏమంటారు పల్లీలు మనం చట్నీ చేసుకుని అలా చేసి డబ్బాలో వేసి పెడతాను మంచిగా ఉన్నంత వరకు. ఒక్కొక్కటి వేరి ఓపికగా, ఇప్పుడు అంత టైం లేదు, చూడాలి. ఇంకా ఏమైందంటే పైన పైనే పట్టేసాయి, లోపల అంత ఎక్కువేమి ఇది అవ్వలేదు, బాగానే ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట, చూడండి బాగానే ఉంది. నలిస్తే లోపలైతే ఏం లేదు, పైన పొట్టుకే ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది బూజు అంతా ఇట్లా. ఏం చేస్తున్నారు?
వీడియో షెడ్యూల్ చేసి అది లేదు, నాకు దొరకట్లే ఎక్కడ టైటిల్.
ఏం లేదు,
వీడియో తీస్తాను,
సాంగ్స్ వస్తున్నాయి.
వీడియో తీస్తావా?
మా పని ఆమె రాలేదు, ఆమె వస్తే కానీ అవన్నీ స్టార్ట్ చేయడానికి లేవు. గిన్నెలన్నీ వాష్ ఏరియాలోనే ఉన్నాయి, ప్లేట్లు, బేషన్లు, పిండి వంటలు చేయడానికి ఇప్పుడు వెజ్ ఛానల్లో గజ్జికాయలకి, పల్లి పట్టీకి, సున్నుండలకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కాకపోతే కావాల్సినవన్నీ లేవు.
ఎందుకు ఒక్కసారి అన్నీ పెట్టుకున్నావా? ఎందుకు ఒక్కరోజు అన్నీ
ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో చేసుకోవచ్చు. ఈ చలికి అసలు చిరాకు పుడుతుంది నాకు.
వీడియో కాదు నేనేది చేయడం ఒక్కరోజు అన్నీ చేస్తే మళ్ళీ ఇక చేతులు నొప్పి, కాళ్ళు నొప్పులు.
అన్నీ ఒకే రోజు చేసేస్తాను, తర్వాత పడుకుంటాను. ఒక్కొక్క రోజు ఒకే ఒక రోజు ఒక్కొక్కటి చేసే అంత లేదు. రోజు ఒకటి రోజు ఒకటి చేయాలంటే దానికి వేరే పని వస్తుంది. అదే చెప్తున్నా నేను.
ఎందుకు రాదు?
ఇప్పుడు గజ్జికాయలు చేయాలి, పల్లి పట్టి చేయాలి, సున్నుండలు చేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాలి, సాయంత్రానికి దోశ పిండి నానబెట్టాను అది కూడా పట్టాలి.
ఎందుకు వస్తుంది?
ఇన్ని పనులు ఉన్నాయి ఈరోజు. అదనమాట. ఒక్కరోజు చేసామనుకోండి త్రీ డేస్ వీడియోస్ డైలీ ఒకటి అప్లోడ్ చేసుకోవచ్చు, పని ఉండదు. మిగిలినవి ఇంకా నెక్స్ట్ కూరగాయలు కూడా లేవు. ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను మార్నింగ్ లేచి. కూరగాయలు తీసుకురావాలి, అవి సర్దాలి. కొన్ని ధనియాలు ఉన్నాయి, అవి కూడా పాడైపోతున్నాయి, పట్టించుకోలే ఎన్ని రోజుల నుండి నేను అటు ఇటు తిరగడం వల్ల. మసాలా కూడా మ్యాక్సిమం అయిపోవడానికి వచ్చింది, రెండు మూడు స్పూన్లు ఉంది, అది మసాలా కూడా చేయాలి. చెప్తేనే ఆయాసం వస్తుంది. పని స్టార్ట్ చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది, కానీ చేయడానికి పూనుకోవాలన్నమాట, బద్ధకం అది.
నాకు నిద్ర వస్తుంది చెప్తాను. ఇవాళ కూడా వస్తుందో రాదో,
కడుపు నొప్పి నిన్న కదా, ఇయ్యాడి దాకా వస్తూనే ఉందా? రాదులే, వస్తుంది.
ఏమో తగ్గితే వస్తుంది.
మేము ఉండేదే తక్కువ ఇంట్లో, నెలలో ఒక వారం పది రోజులు ఉండనే ఉండము. అందులో మా డుమ్మాలు ఆమె డుమ్మాలు కలిపి సగం నెల పోతుంది, అట్లుంటుంది. కాకపోతే ఎన్ని గిన్నెలు ఉన్నా ఎంతమంది వచ్చినా మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి మాకు అలా సాగుతుంది అనమాట మా ఇద్దరికి.
ఆడ అసలు ఏమనదు, ఎన్ని ఉన్నాయి ఏంటి, అన్ని ఉన్నాయి ఏంటి అని ఏం అడగదు.
బాగా చేస్తుంది. మీరు చూసే ఉంటారు దీవెన ఫంక్షన్ వీడియోలో అవన్నీ కూడా.
ఏదో ఒకటి
అదనమాట. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత అన్నీ ఇంకా స్నానం చేసేసి వన్ బై వన్ అన్నీ పల్లీలు వేంపాలి, మినప్పప్పు వేంపాలి, కొబ్బరి మిక్సీ పట్టాలి. ఇలాంటి నేను చేసే పనులు అయితే కొన్ని ఉన్నాయి. తర్వాత ఆవిడ వచ్చి చేసే గిన్నెల పని ఇంకా అయిపోతే ఆటోమేటిక్గా అయిపోతూనే ఉంటుంది. చూద్దాం. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే తప్పకుండా ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో చూడండి. కజ్జికాయలు, సున్నుండలు, పల్లి పట్టి,
గజ్జికాయలు చేస్తాను.
మైదా పిండి మర్చిపోయాను ఇందాక నేను చెప్పడం, మళ్ళీ అది తీసుకురావాలన్నమాట. Thank you అండి, thank you so much.
ఎన్నిసార్లు చెప్తావు మనల్ని?
పొద్దున్న లేచిన కాడి నుంచి జుట్టు కూడా వేసుకోలేదు. ఇప్పుడు టైం లెవెన్ అయింది. ఫ్రెష్ అయిన తర్వాత అన్నీ రెడీగా పెట్టుకొని తోకలాగా అయిపోయింది నా జడ.
ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసే ఉన్నాయి, చేయాల్సినవి ఉన్నాయి. మా దీవెన్ బాబు పొద్దున్న నైట్ ఏం చెప్పాడంటే, సర్టిఫికెట్ వచ్చింది వాడికి, మర్చిపోయాడు.
నిద్ర వస్తుంది. అవును.
పొద్దునే చూపేవన్నా వాళ్ళు ఎవడో సెవెన్ థర్టీకి లేచాడు, వెళ్ళేసరికి ఎయిట్ ఫార్టీ అయింది స్టార్ట్ అయ్యేసరికి, మర్చిపోయాడు. మళ్ళీ నైట్ వస్తాడు, అంటే ఈవినింగ్ వచ్చినప్పుడు మళ్ళీ చూపించలేదు, చూద్దాం అడుగుదాము.
హాయి గుర్తుండదు.
గుర్తుండదు, అస్సలు గుర్తుండదు వాడికి.
ఏదన్నా తినే కొనిస్తా అంటే అవి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాడు పొద్దున్నే లేదా ఈవినింగ్.
అట్లనే పిల్లలకి కరెక్ట్గా ఉన్నట్టు వాళ్ళ మైండ్ వాళ్ళ ఏజ్ తగ్గట్టు ఆలోచిస్తుందంటే కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. వచ్చిన తర్వాత చూడాలి, పార్టిసిపేట్ చేస్తే సర్టిఫికెట్ వచ్చింది. అది
అదేంది అలా విరాట్ గారు రాలేదు. సరే
చలి పెడుతుంది అందరికీ. నాకైతే అసలు పడుకో బుద్ధి అవుతుంది, నిద్ర వస్తుంది, ఆవలింపులు వస్తున్నాయి నాకు. అది నాకు ఎండాకాలం నచ్చుతుంది, నా ఫేవరెట్ సీజన్ అంటే ఎండాకాలమే. చిన్నప్పటి నుంచి కూడా అంతే, ఎందుకో తెలియదు కానీ సమ్మరే ఇష్టం. మామిడి పళ్ళు వస్తాయి, మల్లెపూలు వస్తాయి, హాలిడేస్ వస్తాయి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవచ్చు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
హాలిడేస్ వస్తాయి.
అట్లని కాకపోయినా వాతావరణం కూడా ఎవరికి ఏమీ అవ్వదు, సైలెంట్గా ఇంట్లో ఉంటారు. మళ్ళీ ఫోర్ ఫైవ్ తర్వాత బయటికి వెళ్ళి పనులు చేసుకుంటారు.
చలి కాదు వేడి.
అవును, ఎండకి ఈవినింగ్ టైంలో షాపింగ్కి వెళ్ళడం, బయటికి వెళ్ళడం అని తెచ్చుకోవడం.
ఇప్పుడేమో చలి, ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళారు, డే టైంలో వెళ్తారు.
మధ్యాహ్నం మధ్యాహ్నం వెళ్తారు ఎండకి, హాయిగా ఉంటుంది.
అదే ఇప్పుడు ఈవినింగ్ కట్. సమ్మర్లోనేమో ఈవినింగే బయటికి. ఈ వర్షాకాలం అంటే ఎప్పుడు వర్షం రాకపోతే అప్పుడు.
మా ఇల్లు కూడా కొంచెం అక్కడక్కడ డస్ట్ డస్ట్గా పైన పైనే చేస్తున్నా నేను. డస్ట్ ఎలర్జీ వచ్చిన కాడ నుంచి నాకు లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిన కాడ నుంచి ఎక్కువ పట్టించుకోవట్లేదు అనమాట. అట్లా మొన్ననే మొన్ననే పైన పైనే డస్టింగ్ చేసాము, డీప్గా అయితే చేయలేదు.
మొన్ననే దులిపిన ఫ్యాను. ఫ్యాన్స్ మొన్ననే కదా దులిపింది.
మాకు డస్ట్ వస్తుంది అనమాట మా ఏరియా మొత్తం
మరి అసలు ఎమ్మటి పట్టేసింది.
అట్లా. ఇదనమాట ఈరోజు vlog. Thank you, thank you so much. ఈరోజు కాకరకాయ చే చేశాను, కాకరకాయ కర్రీ చాలా ఘోరంగా వచ్చింది. మా దీవెన ఎట్లా తింటుందేమో తెలియదు, ఫ్రై అవ్వలేదు, అది కూర అయింది.
నువ్వు అమ్మ తినకుంటే ఇంకా అట్టే చేస్తుంది.
ఇప్పుడు మా ఆయనకు కూడా అదే మధ్యాహ్నం.
అమ్మ నీకు తెలుసు
ఇంకేం చేయలే నేను, ఓన్లీ రైస్ పెట్టాను.
పచ్చడి వేసుకొని తింటాను.
బాగానే ఉంటుంది కానీ కూరలాగా అయింది, ఫ్రై లాగా అవ్వలే.
ఇవాళ తిందో దీవెన తీసుకొస్తాడు ఖచ్చితంగా బాక్స్లో, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఎవరి దగ్గరైనా తీసుకొని తింటుంది కర్రీ.
చూద్దాం చూద్దాం, నేనైతే తింటుంది అనుకుంటున్నా, నేను తినదు అంటున్నారు.
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా దీవెన తినేది లేకపోతే ఇక అదే తింటారు.
కూరగాయలకి వెళ్ళాలి, ఇంట్లో కూరగాయలు లేవు లేవు అనకూడదు కానీ ఆకుకూరలు తినక చాలా రోజులైంది కదా. మా వారికి ఎప్పుడైనా బయట కనపడ్డా, ఫ్రెష్గా కనపడ్డా, స్కూల్ నుండి దింపేసి వస్తుంటే ఆ ఏరియాలో పొద్దున్నే పెడతారు, చెప్తేనే తీసుకొస్తారు.
పెట్టరు.
ఎందుకు పెట్టరు?
నాకేం తెలుసు ఎందుకు పెట్టరు.
ఉంటాయి, నేను ఎందుకు ఆటోలో వెళ్ళేటప్పుడు దింపేటప్పుడు చూస్తా కదా.
నువ్వు వెళ్ళినప్పుడు పెడతారట్టుంది.
తీసుకురావాలి కూరగాయలు. ఇప్పుడు తీసుకురావచ్చు ఎండకి వెళ్ళి మంచిగా.
పామా.
నేనెందుకు తోక,
నేను పోను. నాకు చిరాకు కూరగాయలు
పచ్చిమిర్చి లేవు, చట్నీ చేద్దామంటే రేపు తాలింపులో కూడా లేవు. ఉన్న వరకు ఈరోజు అన్నం తాలింపేసేసి పెట్టేశాను. అట్లా అయిపోయిందనమాట. తేవడానికి అట్లుంటే సర్దడానికి ఎట్లుండాలి నాకు?
సర్దడానికి ఏముంది, తీసుకొచ్చి కవర్లు పెట్టి ఆడబెట్టడం.
అట్లుండదు. ఏది ఈజీగా దొరకాలో ఏది లేటుగా పడతామో అది కిందికేసి పైకి వేసుకొని చేసుకోవాలి.
అదే అన్నా.
నా చెయ్యి అయితే మస్తు నొప్పి వస్తుంది దాంట్లో ఇంత పెద్ద ఫోన్ పట్టుకొని లాగుతుంది అనమాట.